హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే శ్రీ వీర శైవ చెన్న బసవ మందిరం, కోటప్పకొండ అన్నదాన సత్రము. దీనికి సంబంధించి చరిత్ర అయితే 100 సంవత్సరాల చరిత్ర అయితే ఉందంటారు. ఇది ముఖ్యంగా నిర్వహిస్తున్న వారైతే మన చందలూరుకు సంబంధించి అలాగే నూజిళ్లపల్లికి సంబంధించిన వారైతే ఎక్కువగా జంగం వారైతే నిర్వహిస్తున్నారు. వీర శైవులు అంటే జంగం వారు, జంగం ధరించిన వారు ఎవరైతే వాళ్ళు శివునికి పరమ భక్తులుగా ఉంటారు. ముఖ్యంగా వారైతే నిర్వహిస్తున్నారు. వారు ఏం చెప్తారనేది విందాము. రండి, యువతలు రండి.
వీరశైవ చెన్న బసవ మందిరం లోపలికి రావటంతో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే నినాదంతో భజన ప్రోగ్రాం అయితే జరుగుతూ ఉంది. ఈ భజన ప్రోగ్రాం అనేది ఈరోజు మహాశివరాత్రి కావున ఈ మహాశివరాత్రి తెల్లవారు జాము తెల్లవారిన దాకైతే ఈ ఓం నమ శివాయ అనే భజన ప్రోగ్రాం అయితే కొనసాగిస్తూనే ఉంటారు. శివరాత్రి జాగారం అంటారు కదా, ఈ శివరాత్రి జాగారం ఈ సందర్భంగా ఈ భజన ప్రోగ్రాములు లాంటివి ఏదైనా సాంస్కృతిక కార్యక్రమాలు లాంటివి వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి నిర్వహించుకుంటూ ఉంటుంటారు. ఇక్కడ శివుని మందిరం లోపలికి వెళ్ళి శివుని అయితే పరీక్షిస్తే అన్ని ద్రాక్ష పళ్ళుకు సంబంధించి అయితే వాళ్ళు అలంకరణ అయితే చేసుకున్నారు. చాలా బాగా అయితే అనిపించింది. శివుని అలంకారం నాకు బాగా నచ్చింది. అలాగే లోపలికి వస్తే భోజనశాలలో చూస్తే భోజనాలు కూడా చాలా బాగా అయితే బ్రహ్మాండంగా టేబుల్స్ చైర్స్ వేసి సిట్టింగ్స్ వేసి అందరికీ చాలా వసతి కల్పిస్తూ భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఈ భోజనాలతో పాటు పైన స్టేర్లో కూడా విశ్రాంతి తీసుకోవడానికి విశ్రాంతి మందిరం కూడా అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగా అయితే ఉన్నాయి. వసతుల గురించి చెప్పుకోవాలంటే చాలా బాగా అయితే ఏర్పాటు చేసుకున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ జంగం వారు అనేవారు ముఖ్యంగా మన చందలూరు నూజిళ్లపల్లికి సంబంధించిన వారు కావటం మాకు చాలా సంతోషకరము. వీరు సుమారు 100 సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ సత్రాన్ని ఇది నాలుగో తరం వారు ఇప్పుడు నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళ తండ్రి తరము, వాళ్ళ నాన్న తరము, వాళ్ళ తాత తరం అయిపోయిన తర్వాత ఇప్పుడు సంబంధించి ముఖ్యంగా ముగ్గు బుజ్జి అన్నాయని మేము పిలుచుకుంటున్నాము. ముఖ్యంగా ఆయన పేరు ముగ్గు బుజ్జి అన్నాయి, మన చందలూరు వాస్తవ్యుడు. అలాగే సిద్ధరామయ్య గారు నూజిళ్లపల్లి వాస్తవ్యులు. వీరు ముఖ్యంగా ఇక్కడ నిర్వహణ అయితే కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. అద్దంకి ప్రభాకర్ రావు అనే ఆయన కూడా ఇక్కడ నిర్వాహకుడుగా ఉండేవాడు, కానీ ఆయన ఇప్పుడు ప్రస్తుతం లేరు అనే విషయం అనేది కొంచెం అది బాధాకరమే.
తర్వాత ఇక్కడ విషయాల గురించి ఇంకా ముందుకు చెప్పుకుంటూ వెళ్తే భక్తులందరికీ కూడా వచ్చిన వారికి ఇక్కడ నూజిళ్లపల్లి వారు కావచ్చు, చందలూరు వారు కావచ్చు, ఇక్కడ రిలేషన్ పరంగా వచ్చిన వారందరికీ కూడా తృప్తిగా భోజనం వసతి అయితే కల్పిస్తూ, అలాగే ఇప్పుడు ప్రస్తుతం హాలు ఇది మన గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము. అలాగే పై ఫ్లోర్లో ఏదైతే ఉందో దానికి సంబంధించి విశ్రాంతి తీసుకునే అవకాశంగా విశ్రాంతి భవనం అయితే నిర్మించారు. దానిపైన కూడా విశ్రాంతి తీసుకోవడానికి అవకాశం ఉంది. ఆ పైన టాప్లో కూడా కొంత నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి అనే చెప్పుకోవచ్చు. కొంత అభివృద్ధికి సంబంధించి నిర్మాణ పనులు జరుగుతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ పరంగా అయితే వీళ్ళు చాలా బాగా అయితే నిర్వహించుకుంటున్నారు. ముఖ్యంగా ఎవరైతే చందాలు ఇస్తూ వీరిని అభివృద్ధికి ప్రోత్సహిస్తున్నారో ముఖ్యంగా వారిని చందలూరు నుంచి, నూజిలపల్లి నుంచి ప్రత్యేకంగా పిలుచుకొని తీసుకొచ్చుకొని రండి, కోటప్పకొండ తిరునాళ్ళ చూడండి, మా సత్రంలో ఉండండి, మా సత్రంలో భోజనం చేయండి అని మరీ మరీ పిలుచుకొని మరీ తీసుకొస్తుంటారు. ఇది నాకు చాలా సంవత్సరాల నుంచి తెలిసిన విషయం. మనకు సంబంధించిన వారందరూ కూడా మన వైపు చూపించి ఓకే అని సింబల్ అయితే చూపిస్తున్నారు. దాదాపు ఈ సత్రంలో కనిపించే వారంతా కూడా మన చందలూరుకి, నూజిళ్లపల్లికి సంబంధించిన వారే. ఇది నాకు చాలా ఆనందకర విషయము. నేను వారిని మరొకసారి వీడియో పరంగా చూపించే అవకాశం అయితే దొరికింది. చందలూరు మహాలక్ష్మి అమ్మవారి కొలుపుల తర్వాత మళ్ళీ ఇప్పుడు నాకు చూపించే అవకాశం దొరికింది. శ్రీ వీరశైవ చెన్న బసవ మందిరం అభివృద్ధి సంఘం, అభివృద్ధి సంఘానికి సంబంధించి కోటప్పకొండ వారు ఈ దీనికి సంబంధించి గౌరవాధ్యక్షులు, president, vice president, secretary, joint secretary, treasurer, joint treasurer ఇట్లా అయితే చాలామందిని అయితే ఏర్పాటు చేసుకున్నారు. ముఖ్యంగా వీరు ఈ జంగం వారిలో ముగ్గువారు, మూల విశాల వారు ప్రధానులు.
నమస్కారం అండి, మాది APGH all in one YouTube channel. మేము కోటప్పకొండ మహాశివరాత్రి సందర్భంగా అన్ని అన్నదాన సత్రాలకు సంబంధించి వీడియోలు అయితే చేసుకుంటూ వస్తున్నాము. ఇక్కడ రావడంతో అన్నదానం అయితే నాకు చాలా బాగా నచ్చింది. దీనికి సంబంధించి మీ చరిత్ర గురించి కాస్త వివరంగా చెప్తారని మీ మాటల్లో తెలుసుకుందామని చెప్పండి సార్.
ఓం నమః శివాయ. వీరశైవ చెన్నబసవ మందిరం కోటప్పకొండ. దీనికి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. మా తాతగారు, మా నాన్నగారు ఇప్పుడు ఈ తరంలో లేవు. మాది 4వ తరం. ఇది ప్రతి సంవత్సరం శివరాత్రికి, తొలి ఏకాదశికి, కార్తీక మాసంలో అన్నదానం గత 10 సంవత్సరాలుగా జరుగుతున్నది.
ఓకే.
ఇప్పుడు మేము చేయటం మొదలుపెట్టి 16 సంవత్సరాలు ఈ శివరాత్రి తోటి.
ఓకే.
మేము దీన్ని అభివృద్ధి చేయటం కొరకు కంకణబద్ధులై ఉన్నాము.
ఓకే.
అది దీని పరిస్థితి. అది
thank you. మీరు చెప్పండి అండి వీరశైవ చెన్నబసవ అన్నదాన సత్రం గురించి.
వీరశైవ చెన్నబసవ మందిరం అభివృద్ధి సంఘం అని రిజిస్టర్ చేయించాం 15 సంవత్సరాల క్రితం. ప్రెసిడెంట్, ట్రెజరర్, బ్యాంక్.
సెక్రటరీ, మెంబర్లు, బ్యాంక్కి జాయింట్ అకౌంట్ పెట్టి రన్నింగ్ చేస్తున్నాం. దాతల దగ్గర సొమ్ము తీసుకుని అన్నదాన కార్యక్రమం, తర్వాత బిల్డింగ్ అభివృద్ధి పనులు చేయడం జరుగుతుంది. శివరాత్రికి దాదాపు 2000 మంది భోజనాలు పెడతాం. కార్తీక మాసం వనభోజనాలు రోజు పెడుతున్నాం. మరి తొలి ఏకాదశి రోజు కూడా ఒక 400-500 మందికి భోజనాలు పెడతాం. ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది. ఆ త్రికోటేశ్వర స్వామి కటాక్షం ఉంది.
మీరు చెప్పండి అండి మీ అన్నదాన సత్రం గురించి.
ఇది దాదాపుగా 100 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసి 40 సంవత్సరాలు వీరభద్రరావు గారు చేశారు. దాని తర్వాత చిన్న చిన్నగా 15 సంవత్సరాల నుంచి నేను ఐదో తరం, ఆ ముందు నుంచి 15 సంవత్సరాల నుంచి మా నాన్నలు, మా పెదనాన్నలు చిన్న చిన్నగా సందాలు వసూలు చేసి దాతల సహకారంతో చేస్తూ ఉన్నారు. దీనికి అభివృద్ధికి కారణం దాతలు ఇచ్చిన మొత్తాన్ని అభివృద్ధికి, దాంతోపాటు అన్నదానము, శివరాత్రికి, కార్తీక మాసం, తొలి ఏకాదశి ఈ టైంలో 3 సార్లు అన్నదానం నిర్వహిస్తుంటాము. వచ్చిన ప్రతి రూపాయిని అభివృద్ధి చేసి కోటప్పకొండలో వీరశైవ చెన్నబసవ మందిరం అభివృద్ధి చేయడానికి.
ఓకే, thank you, ధన్యవాదాలండి. చాలా మంచి సమాచారాన్ని అయితే ఇచ్చారు. ఇలాగే ఇప్పుడు మీరు చేస్తున్నదే కాకుండా మీ తరాలు, మీ ముందు తరాలు, వాళ్ళ పిల్లల తరాలు కూడా ఇలాగే కొనసాగించాలని, మీ అన్నదాన సత్రాన్ని ఇంకా అభివృద్ధిలో తీసుకురావాలని కోరుకుందాము. ఆ పరమశివుని ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుందాము. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. Thank you.
Veerashaiva Chenna Basava అన్నదాన సత్రం అయితే అభివృద్ధి పనులు అయితే జరుగుతూ ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ బిల్డింగ్ను చూస్తుంటే అభివృద్ధి పనులు అయితే చేస్తున్నారు. అలాగే అన్నదానం కూడా చాలా చక్కగా అయితే నిర్వహించుకుంటున్నారు. వీళ్ళు ఇదే విధంగా ముందుకు అయితే వెళ్తూ ఉండాలని, అన్నదానం అనేది అభివృద్ధి జరుగుతూ ఉండాలని, అంతకంతకు పెరగాలని అయితే కోరుకుందాము. దీనికి సంబంధించిన వారంతా మన దగ్గర వాళ్ళు కావటం అయితే అభినందనీయము. మరి ఈ వీడియో ముగిస్తున్నాను. మరొక వీడియోలో అయితే కలుద్దాము. Thank you.